హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మన కిచెన్లో శుభకార్యాలకి, పండుగలకి దేవునికి నైవేద్యంగా పెట్టుకొని కొత్త రుచితో పచ్చికోవా కొబ్బరి పాలతో బర్ఫీ చేయబోతున్నాం. ఆల్రెడీ మధురపాకాల స్వీట్ రెసిపీ మా అమ్మమ్మ గారి దగ్గర అడిగి మీకు పరిచయం చేశాను. ఈ రెసిపీ కూడా మా అమ్మమ్మ గారి దగ్గర అడిగే తెలుసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. పాల పసందుతో నోట్లో కరిగిపోయి ఈ బర్ఫీని ఒక్కసారి ట్రై చేయండి, మరలా మరలా ప్రిఫర్ చేస్తారు. దీని ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి మూడు కొబ్బరికాయలు తీసుకుని ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకున్నాను. దీన్ని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోంచి మనం కొబ్బరి పాలు తీసుకోవాలి. దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని పైన జల్లెడ పెట్టుకుంటే మనకు కొబ్బరి పాలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పేస్ట్ మొత్తంగా ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటర్ లైట్గా యాడ్ చేసుకుంటూ దీని నుంచి కొబ్బరి పాలు తీసుకోవాలి. అలాగని వాటర్ ఎక్కువగా వేసేయకూడదు. ఇలా మొత్తం కొబ్బరి పేస్ట్ అంతా తీసుకుంటే నాకు కొబ్బరి పాలు ఇన్ని వచ్చాయి. ఈ కొబ్బరి తురుమును వేస్ట్ చేయకుండా కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. కొబ్బరి పాలు మనకి ఎన్ని గ్లాసులు వచ్చిందో చూద్దాం, దాన్ని బట్టే స్వీట్ యాడ్ చేసుకోవడానికి అవుతుంది. నేను ఈ గ్లాస్తో కొబ్బరి పాలను కొలుచుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో షుగర్ కూడా అదే గ్లాస్తో వేసుకోవాలి. నాకు మూడు గ్లాసులు కొబ్బరి పాలు వచ్చాయి. ఈ కొబ్బరి పాలల్లో నేను పావు కేజీ పచ్చికోవా యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చికోవా మీకు పాల స్టోర్లో అయినా దొరుకుతుంది, లేదంటే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనకు ఎక్కువగా కోవా ప్రిపేర్ చేసే చోట దొరుకుతుంది. ఇదంతా ఇందులో వేసుకొని ఇప్పుడు పప్పు గుత్తుతో కానీ చేత్తో కానీ ఇదంతా మనం కొబ్బరి పాలలో బాగా మిక్స్ చేసుకునేంత వరకు స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఇది మొత్తం ఇలా మిక్స్ అయ్యేంత వరకు స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. మనం కరిగించుకున్న పాలు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది రెండు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. కాసేపటికి పాలు ఇలా పొంగొస్తూ ఉంటాయి. వెంటనే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ అంచులకున్నదంతా మొత్తం తీసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు మొత్తం మనకు దగ్గరికి అయ్యి కొంచెం చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి రెండు నిమిషాలకు ఒకసారి. కాసేపటికి మనకి పాలు ఇలా చిక్కబడతాయి. ఇప్పుడు ఇలా చిక్కబడిన టైంలో మనం మూడు గ్లాసులు పాలు వేసుకున్నాం కాబట్టి షుగర్ ఒక గ్లాస్ ఫుల్గా, రెండో గ్లాసు త్రీ ఫోర్త్ వేసుకోవాలి. అంటే గ్లాసున్నరకి ఎక్కువ, రెండు గ్లాసులకి తక్కువ వేసుకోవాలి. మనం గ్లాసున్నర వేసుకుంటే షుగరు బర్ఫీ స్మూత్ అయిపోతుంది, అందుకే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇదంతా మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇదంతా మనకి దగ్గర పడడానికి నలభై ఐదు నిమిషాల నుంచి గంట వరకు టైం పడుతుంది. ఈ పచ్చికోవాలో సహజంగా ఉండే పోషకాలు మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఎముకలు బలంగా ఉండడానికి అవసరమైన ఖనిజాలు కూడా ఇందులో ఉంటాయి. ఈ పచ్చికోవా తీపి రూపంలో ఇంకా రుచిగా ఉంటుంది. కొబ్బరి పాలల్లో కూడా సహజమైన మంచి ఫ్యాట్స్ ఉండి శరీరానికి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. గట్ హెల్త్కి సపోర్ట్ చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన పోషకాలు కూడా ఇది అందిస్తుంది.
మీరు ఇందులో షుగర్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే షుగర్కి బదులుగా బెల్లం యాడ్ చేసుకోండి. చూడండి, ఇది మనకు కొంచెం ఎలా దగ్గర పడి చిక్కబడిన టైంలో ఒక స్పూన్ ఇలాచీ powder, two spoons ghee add చేసుకొని ఇది మరొక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇది పండుగలకు కానీ, లేదంటే ఏమైనా శుభకార్యాలకు, లేదంటే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా ఇది ప్రిఫర్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. చూడండి, కాసేపటికి ఇది బాగా దగ్గరికి అయ్యింది కదా. ఇది మనకు బర్ఫీగా అవుతుందో లేదో తెలియడం కోసం కొంచెం స్పూన్ తీసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలా మనకి ఉండగానే అవుతే మరో రెండు నిమిషాలు కొంచెం తిగ్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఇలా కొంచెం తిగ్గా అయిన తర్వాత మనకి సైడ్న ఉన్నది కూడా మొత్తం రిమూవ్ చేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది తీసి పక్కన పెట్టుకొని పప్పు గుత్తితో ఒక నిమిషం పాటు ఇలా మెదుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఉన్నదంతా ఒక స్పూన్తో ఇలా రిమూవ్ చేసుకొని ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇదంతా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు ఇందులో ఈ బర్ఫీ మొత్తం వేసేసేయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇలా బాల్ కింద చేసుకుంటున్నప్పుడు ఇలా విడిపోతే మనకు బర్ఫీ కరెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ప్లేట్లో ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకొని దీని మీద కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం పిస్తాన్ని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పొడిలా చేసేయకూడదు. ఇలా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి ప్రెస్ చేసుకొని ఇదంతా మనకి చల్లారిన తర్వాత మనం డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకవైపు ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా ఇలా కట్ చేసుకుంటే మనకు డైమండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం పూర్తిగా కట్ చేసేసి ఒక సైడ్ చిన్న ఎడ్జ్ అనేది రిమూవ్ చేస్తే మిగిలినవన్నీ మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఎంతో టేస్టీ అయిన బర్ఫీ రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి పాలు పచ్చికోవాతో చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.